హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే ఎక్కడికి వెళ్ళిపోతున్నామో అనుకుంటున్నారా? వైజాగ్ వచ్చాక బీచ్కి వెళ్ళకపోతే దాన్ని బోరింగ్ పిక్నిక్ అంటారండి. ఇంకా మేము బీచ్కి స్టార్ట్ అయిపోయాము. ఫస్ట్ తెన్నేటి పార్క్కి వెళ్దాం, తర్వాత ఆర్కే బీచ్ అలాగా ప్లాన్ చేసుకున్నాం. తెన్నేటి పార్క్ దగ్గరికి వచ్చేసామండి. ఇక్కడైతే జనాలు చాలా ఘోరంగా ఉన్నారండి. మొత్తం వైజాగ్లో ఉన్న వాళ్ళందరూ ఎక్కడ ఉన్నారేమో అనిపించింది. మేము ఒక దగ్గర ఖాళీ ప్లేస్ చూసుకొని అక్కడికి వెళ్దామని చెప్పేసి వెళ్ళామండి. మా జయశ్రీకి యాక్చువల్లీ వాటర్ అంటే చాలా ఇష్టం, వాటర్లో ఆడడం అంటే. వెంకికి కూడా. ఇంకా వాళ్ళిద్దరిని ఆపడానికి మా ప్రయత్నాలు చూడండి, ఇంకా ఆపలేకపోయాము. ఇంకే ఫోటోషూట్లు, వీళ్ళు రీల్స్ అన్నీ చేసుకుంటారు చెల్లిను మామయ్య కూతురు. ఇంకా ఈ ఇక్కడ జయశ్రీని ఆపడానికి మామయ్య ఎంత ప్రయత్నించినా ఆగట్లేదు. ఇంకెందుకు వెళ్ళిపోదాము, వేరే దగ్గరికి వెళ్దామని చెప్పేసి మామయ్య తీసుకెళ్ళిపోతున్నారు అనమాట. వెంకీ అక్క నడుస్తున్నారు అక్కడ. ఇంకా అలాగ వచ్చేస్తున్నాం మేము. బీచ్ దగ్గరికి వచ్చేటప్పుడు ఎంతమంది ప్రశాంతంగా ఫీల్ అవుతారో నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే నేనైతే బీచ్ దగ్గరికి వచ్చేటప్పుడు మ్యాక్సిమం బీచ్ వైపు చూస్తూ కూర్చుంటాను, ఎందుకంటే నాకు పీస్ఫుల్గా అనిపిస్తుంది. మేము అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయి భీమిలి వచ్చేసామండి. భీమిలీలో ఐస్ క్రీమ్లు కొనుక్కొని తినేసి ఇంకా బీచ్లోకి వెళ్దామని చెప్పేసి అక్కడ కూర్చున్నాము. మామయ్యలేమో పైన ఉన్నారు. ఇంకా మేము లోపలికి వచ్చేసి ఐస్ క్రీములు తింటున్నాము. ఇంకా ఐస్ క్రీములు తినడం అయిపోయింది. ఏం బీచ్లోకి వెళ్తున్నాం అనమాట. ఎక్కడైనా కొంచెం ఎంజాయ్ చేద్దామని చెప్పేసి వీళ్ళు నలుగురును. అక్క వెంకి మాత్రం ఇక్కడ ఫుల్గా ఎంజాయ్ చేశారండి, రచ్చ రచ్చ చేసేసారు వాళ్ళిద్దరూ. తెలిసిందే కదండి, ఫొటోస్కి వీడియోస్కి వాళ్ళిద్దరు ప్లేసులు వెతుక్కుంటున్నారు అనమాట, అక్కడ తీసుకోవడం అవ్వలేదని చెప్పి. ఇంకా చాలా ఎంజాయ్ చేసామండి. నాకైతే ఎప్పుడు కూడా నాకు వాటర్లో కాలు పెట్టుకొని అలా కూర్చుంటూ బీచ్ వైపు చూసుకొని మనసులో ఉన్నవన్నీ చెప్పుకుంటానండి. నేను ఎక్కువ ఎవరితో షేర్ చేసుకోను కాబట్టి అలా అనిపిస్తుంది. నేను ఎప్పుడు బీచ్కి వెళ్ళినా maximum five minutes ten minutes అలా వాటర్లో కూర్చొని ఉంటాను. నాకు చాలా ఇష్టం అది. ఇదిగోండి మా జయశ్రీ వస్తుంది, ఇక్కడి నుంచి రచ్చానండి. ఇంకా తను ఆపలేక మేము వచ్చేసాము బయటికి. ఉండదు, పరుగులెట్టేస్తుంది అసలు బీచ్ కదా, చాలా భయమేస్తుంది కదా, మనకే భయమేస్తుంది, చిన్నపిల్ల కదా అనేసి చెప్పేసి మేము ఆపడానికి ట్రై చేసిన అంతగా ఆగదు. అప్పుడు మామయ్య నేను చూసుకుంటానులే మీరు వెళ్ళండి అని చెప్పేసి మామయ్య పట్టుకున్నారు దాన్ని. అస్సలు ఆగదు, మామయ్య ఆపలేకపోయారండి. ఇంకా చాలా ఎంజాయ్ చేశారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే తన్నే చూసేవారు. చాలా అల్లరి చేసిందండి. చిన్నపిల్లలు అల్లరి చేస్తేనే బాగుంటుంది కదా, అందరూ అంటారు ఏంటి అంత గోల అలాగ అనేసి అంటారు. కానీ చిన్నపిల్లలు అల్లరి చేస్తేనే బాగుంటుందండి. వాళ్ళు అల్లరి చేయకపోతేనే ఇంకా ఏదో ప్రాబ్లం ఉంది అనుకుంటారు. అండ్ ఇదిగోండి మా జయశ్రీని ఆపడానికి ట్రై చేసిన అంతకీ ఆగదు. ఇంకెందుకనేసి చెప్పేసి మేము స్టార్ట్ అయిపోదాం అనుకున్నాము. ఇంకా పరుగులెట్టేస్తుంది అది బీచ్లో నుంచి రానని చెప్పేసి. దాన్ని ఆపడానికి ఎంత ప్రయత్నించినా ఆగట్లేదు. ఇంకా అలాగా కొంతసేపు ఉండేసి వచ్చేసాము కూడా. ఇంకెందుకులా వెళ్ళిపోద్దాం, టైం అయిపోయింది అనేసి చెప్పేసి అనేసి అన్నారు. ఇంకా అంతా అయిపోయింది, మేము వచ్చేద్దామని చెప్పేసి వచ్చేసాము. అప్పుడు ఇంక స్టార్ట్ అయిపోయాము ఇంటికి.
ఇంకొచ్చేసామండి. మామయ్య అయితే మమ్మల్ని ఇంటి దగ్గర దించేసి వాళ్ళ ఊరు వెళ్ళారన్నమాట. మా వీడియోస్ ఇప్పుడు వరకు చూసినందుకు thank you so much. Do you like, share, subscribe my channel. Thank you for watching.